ఈ మధ్య చాలామంది ఫార్మర్స్ రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, వర్షాలు పడుతున్నాయి సార్ అండ్ అలాగే ఎండ కూడా కాస్తుంది, దీనివల్ల చెరువులో వాటర్ కలర్ అనేది మారిపోతుంది సార్, బ్రౌన్ కలర్ అని, గ్రీన్ కలర్ అని, అండ్ అలాగే డార్క్ బ్రౌన్ కలర్ అని, కాఫీ కలర్ అని, లేకుంటే చెరువు మధ్య మధ్యలో ఇలా కలర్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాయి, దీన్ని ఏం చేయాలని అడుగుతున్నారు. దీనికి కారణం వచ్చేసి వాతావరణ మార్పులు అండ్ అలాగే చెరువులో పీహెచ్ అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా, అండ్ అలాగే మనం ఫీడ్ వేస్తూ ఉంటాం కదా. సో ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల యానిమల్ అనేది కొంతవరకు స్ట్రెస్ అయ్యి ఫీడ్ అనేది తినకపోవడం జరుగుతుంది. అండ్ అలాగే ఆ ఫీడ్లో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి ఈ ఆల్గేస్ అనేవి బాగా యూజ్ చేసుకొని కావాల్సిన దానికంటే ఎక్కువగా డెవలప్ అవుతాయి. సో అందుకే చెరువులో ఏ ఆల్గే అయితే ఎక్కువగా ఉంటుందో, డెవలప్ అవుతుందో ఆ కలర్లోనే వాటర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి మీరు ఫస్ట్ చెరువులో మ్యాథ్ అనేది తగ్గించండి అండ్ అలాగే చెరువులో పీహెచ్ అనేది ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, అది ఆప్టిమమ్ రేంజెస్లో ఉందా లేదా అనేది. అండ్ చెరువులో వచ్చేసి శానిటైజర్ అనేది తక్కువ డోసేజ్లో అప్లికేషన్ చేసి నెక్స్ట్ డేకి మొలాసిస్ని, ప్రోబయోటిక్ని ఫెర్మెంటేషన్ చేసి చెరువులో అనేది అప్లికేషన్ చేయండి. చేసిన తర్వాత ఏరేషన్ అనేది బాగా ఇవ్వండి. అండ్ అలాగే డోలమైట్ కానీ అగ్రికల్చర్ లైమ్ కానీ ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున అప్లికేషన్ చేయండి. ఇది అంత ప్రాబ్లం ఏం కాదు, వాటర్ కలర్ అనేది మారిపోద్ది ఇలా చేస్తే.